Hi friends, welcome to Hanvika foods. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా మంచి టేస్టీ ఒక డ్రింక్ రెసిపీని చూపించబోతున్నానండి. ఫ్యామిలీ అంతా కూర్చొని ఎంజాయ్ చేయగలిగే simple and tasty delicious drink. అంతేకాదండి, healthy and energetic recipe Mohabbat Ka Sharbat. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. ఈ డ్రింక్ని మనం పుచ్చకాయతో తయారు చేస్తాము. రెండే నిమిషాల్లో పుచ్చకాయతో తయారు చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం రండి. ముందుగా ఈ రెసిపీని చేయడానికి ఒక బౌల్లోకి హాఫ్ లీటర్ కాచి చల్లార్చిన పాలని తీసుకోండి. ముందుగా ఇందులోకి ఒక కప్పు వరకు నానబెట్టిన సబ్జా గింజల్ని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న వీటిని ఫ్రిడ్జ్లో ఒక అరగంట సేపు పెట్టాము అంటే పాలనేవి చల్లగా చాలా బాగుంటాయి. ఈ టైంలో ఒక పుచ్చకాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకుందాం. మనకి పుచ్చకాయ తినేటప్పుడు టేస్ట్ ఎంత బాగుంటుందో అందులో ఉండే సీడ్స్ తీయడం అంత కష్టం అన్నమాట. వీటిని చిన్న చిన్నగా కట్ చేసుకుంటూ ఇందులో ఉండే సీడ్స్ని వీలైనంత రిమూవ్ చేసేయండి. ఇలా పిక్కలు తీసేయడం వలన షర్బత్ని తాగేటప్పుడు సీడ్స్ ఏమీ తగలకుండా ఉంటుంది. మళ్ళీ జ్యూస్ చేసేటప్పుడు కూడా ఇలా సీడ్స్ తీయడం వలన మళ్ళీ ఫిల్టర్ చేయాల్సిన అవసరం ఉండదండి. ఇలా కట్ చేసిన ముక్కలన్నింటినీ కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఒక థర్టీ మినిట్స్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన పాలను తీసుకొని మనం కట్ చేసుకున్న పుచ్చకాయ ముక్కల్ని తీసుకుందాం. అలాగే అందులోనే ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల పంచదారని తీసుకుంటున్నాను. ఇలా తీసుకున్న వీటిని ఓసారి కలుపుకుందాం. పంచదార పూర్తిగా కరిగాక మీకు కావాలంటే ఇదే ప్లేస్లో ఐస్ క్యూబ్స్ కూడా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ తీసుకోవట్లేదండి. దీన్ని చల్ల చల్లగా కూల్ కూల్గా సర్వ్ చేసుకోవడమే. చాలా ఫాస్ట్గా క్విక్గా అయిపోయే మొహబ్బత్ కా షర్బత్ రెడీ అయిపోయింది. డెఫినెట్గా మీరు కూడా ఇంట్లో మొహబ్బత్ కా షర్బత్ ప్రిపేర్ చేస్తారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Thanks for watching.